నమస్తే, welcome to Meta News. Friends, మీరిచ్చిన సపోర్ట్తో 50K దాటి 60K దిశగా దూసుకుపోతున్నాం. 100K చేసే బాధ్యత మీదే. మీరు చేయాల్సిందల్లా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ తప్పకుండా మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో జగన్మోహన్ రెడ్డిని మించిన మాయల మరాఠీ ఎవరూ లేరంటారు విపక్ష నేతలు. తన పడవ మునిగిపోతుందని తెలిస్తే ఎవరినైనా ఏమైనా చేస్తాడు. సొంత చిన్నాన్ని చంపిన వారిని వెంటేసుకుని తిరుగుతూ ఆయన ఇతరులపై నెపం నెట్టేస్తాడు. ఎవరిని ఎవరితో తిట్టించాలో, ఎవరిని ఎలా బెదిరించాలో ఆయనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదంటారు. తాజాగా వైసీపీ రంగస్థలం పైన మరో కొత్త పాత్ర వచ్చి చేరింది. తన తండ్రి హత్యపై పోరాటం చేస్తున్న సునీత తన బాబాయిని ఎవరు చంపారో చెప్పాలంటూ కొంగు పట్టుకుని న్యాయం కోసం రోడ్డు మీదకొచ్చిన వైఎస్ షర్మిలని టార్గెట్ చేస్తూ మేనత్త విమల తెర మీదకు వచ్చారు. జగన్పై ఈగవాలినా ఆమె సహించలేకపోతున్నారు. ఆమె ఇంతకు ముందే రాష్ట్రమంతా తిరుగుతూ స్వస్థత మహాసభలు నిర్వహిస్తూ మేనల్లుడు జగన్ని మరోమారు సీఎం చేయడానికి ఎంతో శ్రమ పడుతున్నారు. ఇప్పుడు పరిస్థితి విషమించడంతో ఆమె మరింత యాక్టివ్ అయ్యారు. షర్మిల, సునీతలను తిట్టడానికి ఆమె మీడియా ముందుకొచ్చారు. మేనకోడలు ఏమైనా పర్వాలేదు, కానీ మేనల్లుడు మాత్రం సేఫ్గా ఉండాలి, మరోమారు అధికారపీఠంపై కూర్చోవాలనే స్వార్థంతో ఆమె ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తోంది. పనిలో పనిగా షర్మిలకు లీడర్షిప్ క్వాలిటీ లేదని, మా ఇంటి ఆడపడుచులు ఇంటి గౌరవాన్ని రోడ్డుకి ఈడుస్తున్నారని విమలత్త తెగ ఆవేదన పడుతున్నారు. మేనల్లుడు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టిన షర్మిలకు ఆనాడు లీడర్షిప్ లేదని ఎందుకు అనలేదు? విమలత్త తీరు వాడ దాటేదాకా ఓడమల్లన్న, వాడ దాటేక బోడిమల్లన్న అన్న సామెతలా ఉందని జనం నవ్వుకుంటున్నారు. మా కుటుంబం పట్ల మాట్లాడుతున్న మాటలను భరించలేకపోతున్నా. షర్మిల కొంగు పట్టుకుని ఓట్లు అడుగుతున్న వీడియో చూశాను. అవినాష్ హత్య చేయడం ఎవరైనా చూశారా? నిత్యం షర్మిల అవినాష్ను విమర్శిస్తున్నారు. వాళ్లే డిసైడ్ చేస్తే ఇంకా జడ్జీలు కోర్టులు ఎందుకు? హత్య చేసిన వాడు బయట తిరుగుతున్నాడు, అతను చెప్పిన మాటలు నమ్మి అవినాష్ రెడ్డిని విమర్శిస్తారా అని మేనకోడలపైన నిప్పులు చెరిగారు. ఏ పాపం చెయ్యని భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నాడని, అవినాష్ బెయిల్ రద్దు చేయమని షర్మిల, సునీత పోరాటం ఏమిటని ఆమె ప్రశ్నించటం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. హత్య చేసిన వాడు సుప్రీంకోర్టుకు వెళ్లి బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాడన్నారు. మా ఇంట్లో పిల్లలు ఇలా తయారవడం బాధగా ఉందన్నారు విమల. శత్రువులంతా ఒకటైనప్పుడు కుటుంబ సభ్యుడికి తోడుగా ఉండాలంటున్నారు విమల. షర్మిల, సునీత వలన కుటుంబ సభ్యులంతా ఏడుస్తున్నారట. జగన్పై వ్యక్తిగత కక్ష పెట్టుకుని ఇలా ప్రవర్తిస్తున్నారని ఆమె తెగ ఫీల్ అయిపోతున్నారు. ప్రశాంతంగా ఉన్న పులివెందుల ప్రాంతంలో అల్లర్లు రేపుతున్నారు. మేనత్తగా చెబుతున్నాను, మీ ఇద్దరూ నోరు మూసుకోండని గదమాయించారు. జగన్ సీఎం అయ్యాక బంధువర్గాన్ని ప్రభుత్వానికి దూరంగా పెట్టారని, బంధువులు ప్రభుత్వ వ్యవహారాల్లో ఉండొద్దని ఆమెతో చెప్పారట. వాళ్ల పనులు అవ్వట్లేదనే ఇలా ప్రవర్తిస్తున్నారని అనుకుంటున్నానని జగన్ చెల్లెళ్ళు బావపై నిందలేశారు. చెల్లెల్ని వదిన్ను ఇంటి నుంచి గెంటేస్తే ఆమెకు ఏమీ అనిపించలేదా? అవినాష్ రెడ్డి ఎదుగుతున్నాడని ఓర్చుకోలేకపోతున్నారని విమల చేసిన వ్యాఖ్యలు వైసీపీ వర్గాలకు ఇంపుగా ఉండొచ్చు, కానీ వివేకానందరెడ్డిని అభిమానించే వారికి మాత్రం చెవుల్లో సీసం పోసినట్టు ఉంటుందంటున్నారు. అవినాష్ గెలవాలని చివరి వరకు వివేకానందరెడ్డి పనిచేశారట. ప్రజలంతా సీఎం జగన్కి అండగా ఉండాలంటున్నారు. అవినాష్కు జగన్కు ఓట్లు వేసి గెలిపించాలని ఆమె కోరటం హాట్ టాపిక్ అవుతుంది. ఒక పక్క గొడ్డలిపోటుని గుండుపోటుగా మార్చి వివేక హత్యను ఇతరులపై నెట్టేసిన జగన్ని ఆమె ఏమీ అనటం లేదు. 5 ఏళ్లు అధికారం చేతిలో ఉంటే చిన్నాన్న వివేకను హతమార్చిన వారిని తీసుకొచ్చి చట్టం ముందు దోషులుగా నిలబెట్టే అవకాశం వచ్చినా ఆయన ఏమీ చేయలేకపోవటం, అవినాష్పై ఆరోపణలు వచ్చి అరెస్ట్ చేయడానికి సిబిఐ ఎంటర్ అయితే శాంతి భద్రతల సమస్య తెచ్చింది ఎవరో మేనత్త విమలకు తెలియదా? తన సోదరుని దారుణంగా చంపేసింది ఎవరో తెలుసుకోవాలని ఆమెకు లేదా? అతనికి శిక్ష పడాలని, సోదరుడి ఆత్మకు శాంతి కలగాలని ఆమె కోరుకోవటం లేదా? ఇద్దరు మేనల్లుళ్ళ కోసం ఇద్దరు మేనకోడళ్లకు అన్యాయం చేస్తున్నానని ఆమెకి అర్థం కావటం లేదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. మంచేదో చెడేదో కడప ప్రజలు ఆలోచించి తగిన బుద్ధి చెప్తారంటున్నారు జనం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.